అందరూ దీపావళి పండుగను బాగా ఎంజాయ్ చేశారు కదూ! టపాసులు కూడా కాల్చుంటారు. అయితే మరి మీరు జనరల్‌గా టపాసులు ఎక్కడ కాల్చారు? మీ ఇంటి దగ్గర లేదా మీ షాప్స్ దగ్గర కాల్చుంటారు. శ్మశానంలో రాత్రి టపాసులు కాలిస్తే ఎలా ఉంటది? ఇది ఒక ఆచారంగా ఉంటే నిజమే. ఇలాంటి ఆచారమే ఒకటి నిజంగా ఉంది. అదెక్కడో నార్త్ ఇండియాలోనో మరెక్కడో కాదు. మన Telangana లోని కరీంనగర్‌లోనే ఉంది. శ్మశానంలో ఏంటి టపాసులు కాల్చడం ఏంటని అనుకుంటున్నారు కదూ! అదేంటో తెలియాలంటే ఈ స్టోరీలోకి వెళ్ళాల్సిందే. కరీంనగర్ సిటీలోని కార్ఖానాగడ్డలో కొన్నేళ్లుగా ఒక ఆచారం వస్తూ ఉంది. అదేంటంటే ప్రతి ఏటా దీపావళికి కార్ఖానాగడ్డ ప్రాంతానికి చెందిన ప్రజలు తమ పూర్వీకులను గుర్తు చేసుకుంటూ దీపావళి పండుగను తమ పూర్వీకుల సమక్షంలో జరుపుకోవాలని కోరుకుంటారు. ఇందుకోసం దీపావళికి ముందు రోజే, ముందు నుంచే శ్మశాన వాటికలో తమ పూర్వీకుల శ్మశాన వాటికలకు రంగులేస్తారు. నచ్చిన రంగులు, రంగురంగులు రంగులు వేసి పూల దండలతో బాగా అలంకరిస్తారు. ఆ తర్వాత వాళ్ళ పూర్వీకులకు ఇష్టమైన ఫుడ్డు, డ్రింక్స్ ఏవైనా ఉంటే అవన్నీ తీసుకెళ్ళి అక్కడే దీపావళిని సెలబ్రేట్ చేసుకొని కుటుంబ సభ్యులంతా కలిసి సమాధి దగ్గర కూర్చొని భోజనం చేస్తారు. ఇలా కొన్నేళ్ల నుంచి ఈ ట్రెడిషన్ కంటిన్యూ అవుతుంది. ఈసారి కూడా కరీంనగర్‌కి చెందిన ప్రజలు ఇలాగే దీపావళిని సెలబ్రేట్ చేసుకున్నారు. భలే వింతగా ఉంది కదూ ఈ సెలబ్రేషన్. ఏదేమైనా చనిపోయిన వారిని ఇలా పండుగ రోజు గుర్తు చేసుకోవడం నిజంగా బానే ఉంది. మరి ఈ ఆచరణపై మీరేమంటారో కామెంట్ చేయండి.